harekrishna. మా చిన్నప్పుడు ఇంటెదురుగా ఓ టెలిఫోన్ లైన్ మ్యాన్ ఉండేవాడు. ఉద్యోగరీత్యా అతనిది సాధారణ జీవితమే. కానీ అతడు తొక్కని అడ్డదారులు లేవు. ఎంత నమ్మిన వారికైనా సరే మోసం చేసేవాడు. ఇంటి పక్కన ఎవరైనా ఇల్లు కడుతుంటే పాపం రాత్రికి రాత్రి తన ముగ్గు ముగ్గురు కొడుకుల్ని పంపి ఇటుకలు రాళ్ళు తెచ్చి తన ఇంట్లో పెట్టుకునేవాడు. ఇంటి పక్క నుంచే రైల్వే ట్రాక్ ఉంది. బొగ్గును నింపుకొని వెళ్లే రైలు బండి పొరపాటున ఎప్పుడైనా ఆగిపోతే కొడుకులను అందులోకి ఎక్కించి బొగ్గు దొంగిలించి బయట అమ్ముకునేవాడు. ఎలాగైతేనే రెండంతస్తుల మేడ కట్టాడు. తన చతురతకి తనే మురిసిపోయి అహంకరించేవాడు. ఆ వీధిలో ఆయన పెద్ద పులి. ఇలా ఆయనకు యాభై ఏళ్లు వచ్చేసరికి అనుకోకుండా షుగర్ వ్యాధి సోకింది. ప్రమాదవశాత్తు కాలికి దెబ్బ తగిలింది. మాయని పుండుగా పరిణమించింది. ఇక అప్పటి నుంచి ఆయన ఆటలు ఆగిపోయాయి. దేవుడి ఆట ప్రారంభమైంది. రోజు రోజుకు ఆయన కష్టాలు పెరిగిపోసాగాయి. మృగంలా అందరినీ బెదిరించిన ఆ వ్యక్తి రోగంతో వడిలిపోయి విలవిలలాడిపోయాడు. సింహం ముందు జింకల్లా బెదిరిన పిల్లలు ఆయన్ను, ఆయన కాలి పుండును భరించలేక ఆయన బయట పడుకోబెట్టేవారు. తండ్రి ప్రభుత్వ ఉద్యోగి కావడంతో ఆయన త్వరగా చనిపోతే తనకు ఉద్యోగం వస్తుందని పెద్ద కొడుకు ఎదురుచూపు మొదలైంది. ఇంటిని డబ్బులను తండ్రి ఎలా పంచుతాడా అని మిగతా కొడుకుల ఆత్రం మరోవైపు. చివరి రోజుల్లో ఆయన మానసికంగా శారీరకంగా నరకం అనుభవించాడు. కుమిలిపోతూనే ఉన్నాడు. ఒకరోజు కన్నుమూశాడు. ఆసుపత్రి నుంచి దేహాన్ని ఇంటికి తీసుకొచ్చారు. రెండు గంటలు గడవగానే అన్ని రోజులు ఆయనతో జీవితాన్ని పంచుకున్న అర్ధాంగి సైతం బంధువులతో త్వరగా తీసేయండి, నాకు ఆయనను చూడాలంటే భయమేస్తుంది అనడం మొదలుపెట్టింది. దూర ప్రాంతం నుంచి ఇంకా రావాల్సిన బంధువులు కడసారి చూపు చూసుకోకముందే ఆ శరీరాన్ని కాటికి తరలించారు. అడ్డమైన గడ్డి తిని కట్టుకున్న ఇంట్లోనే ఆయనను కొన్ని గంటలు కూడా ఉంచలేకపోయారు. సమాజంలో ఇలాంటి ఘటనలు కోకొల్లలు. ఊపిరి ఉన్నంత వరకే మన శరీరానికి ఉనికి అన్న సత్యం తెలుసుకోలేని మన అవివేకాన్ని ఆనాడే ఎత్తిచూపారు ఆది గురువులైన శంకరాచార్యులు. అందుకే తన భజగోవింద స్తోత్రంలో ఇలా అంటారు: యావత్ పవనో నివసతి దేహే తావత్ పృచ్ఛతి కుశలం గేహే గతవతి వాయౌ దేహాపాయే భార్యా బిభ్యతి తస్మిన్ కాయే bhaja govindam bhaja govindam. శరీరంలో ఊపిరి ఉన్నంత వరకే ఇంటిలోని వారు కుశలమా అని అడుగుతారు. ఆ ఊపిరి ఆగిపోయి మరణం సంభవించినప్పుడు ఆ కళేబరాన్ని సమీపించేందుకు కూడా భార్య కూడా భయపడుతుందన్న కఠోర సత్యాన్ని కళ్ళ ముందుంచారు. మన మోహపు తెరలను చీల్చేందుకు వారు విసిరిన అక్షర తూణీరాలివి.
అలాగని భార్యపై భర్త, భర్తపై భార్య విరక్తిని పెంచుకోవాలని పరమ చెప్పడం లేదు. ఎవరికెవరు ఎంతవరకో స్పష్టం చేస్తున్నారంతే. కఠినమైనప్పటికీ సత్యం సత్యమే కదా. నిత్య జీవితంలో మనల్ని కమ్మేస్తున్న మాయ మబ్బులు ఎంత గాఢంగా ఉన్నాయంటే వేయి సూర్యుల ప్రకాశం కూడా వాటిని ఛేదించలేదు. అందుకే శంకరాచార్యులు తన జ్ఞానబోధతో మనల్ని మేల్కొలుపుతూ హెచ్చరిస్తున్నారు. ఈ శరీరానికి సంబంధించిన అల్లుకున్న అనుబంధాలకు, ఆశాపాశాలకు మనమెంత బద్ధులమైపోతున్నామంటే వాటికి అతీతంగా ఒక్క క్షణమైనా ఆలోచించే సాహసం చేయడం లేదు. నిజానికి గృహస్థాశ్రమం కూడా మోక్షానికి మార్గమే. కానీ కేవలం లౌకికమైన బంధాల్లోనే బందీలు కావడం వల్ల చాలామంది ఆ ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తించడం లేదు. దాంపత్య జీవితాన్ని ఆధ్యాత్మిక కోణంలో ఆవిష్కరింపజేసుకోకపోవడం, దానివల్ల చివరకు ఏ స్థితికి చేరుకుంటామో హితవు పలికారు శంకరాచార్యులు. జీవిత భాగస్వామిని కేవలం శరీరానికే అర్ధభాగంగానే తలచి భార్యను భర్త, భర్తను భార్య భోగవస్తువులుగా భావిస్తే చివరికి ఆత్మీయులు, అనుబంధాలు కూడా అశాశ్వతంగానే ముగిసిపోతాయి. అదే భావాన్ని భగవాన్ శ్రీరామకృష్ణులు ఓ బెంగాలీ గీతంలో ఇలా అన్నారు. ఎవరి కోసమైతే నీవు జీవితమంతా యమయాతనలు పడుతున్నావో వారు నీతో వస్తారా? నువ్వు ప్రియంగా భావించే భాగస్వామి పాచిపీనుగా అని ఈ ఈసడిస్తుందని తెలియజేస్తున్నారు.
రాకపోగా ఇది నీవు పోయాక.
ఆలుమగలు ఆత్మబంధువులుగా మసులుకోవాలన్న విషయాన్ని మరచి కేవలం భౌతిక సంబంధాలనే కొనసాగిస్తే జీవితాలు రసహీనులవుతాయి. భారతీయ సనాతన ధర్మం వివాహ వ్యవస్థకు కూడా ఒక సమున్నతమైన ఆదర్శాన్ని కల్పించింది. దానిని విస్మరించడం వల్లే మానవ జీవితంలోని దాంపత్య ధర్మానికి విఘాతం కలుగుతుంది. ఆధ్యాత్మిక సంపద మనలో నైరాస్యాన్ని, నిర్లిప్తతను పెంచుతుందని చాలామంది అపోహపడుతుంటారు. కానీ అంతర్లీనంగా ఆధ్యాత్మికత మన జీవితాన్ని మరింత అర్థవంతంగా తీర్చిదిద్దుతుంది. ఎల్లకాలము ఈ లోకంలో మనం ఉండమని తెలుసుకుంటే ఇప్పటికన్నా గొప్పగా సార్థకంగా జీవించగలుగుతాం. ఎవరిపైనా అతి ప్రేమను పెంచుకోం, అలాగని ఎవరిని ప్రత్యర్థులుగాను భావించుకోం. దారిలో సహప్రయాణికులుగా మనమంతా పరిచయమయ్యామని గుర్తిస్తే ఒకరి ఆగమనం మనల్ని ఆనందాల్లో తేల్చేయదు, మరొకరి వియోగం మనల్ని విషాదంలో ముంచెత్తదు. భార్యకు భర్త కావచ్చు, భర్తకు భార్య కావచ్చు. కొన్ని నాళ్లు ఈ జీవితమనే నాటకరంగంలో తమ తమ పాత్రల్ని పోషించడానికి మాత్రమే వచ్చారంతే. అందుకే శ్రీమద్భాగవతంలో కూడా ఇలా అంటారు.
అవును మరి, లోకం ఒక చలివేంద్రం లాంటిది. మనుషులందరూ దాహం తీర్చుకోవడానికి వచ్చిన బాటసారులు. వాళ్ళు దాహం తీర్చుకోవడానికి వచ్చి వెళ్ళిపోయినట్లు మనం కూడా ఈ సంసారంలోకి వచ్చి మన పని కాగానే వెళ్ళిపోతుంటాం. ఎప్పుడూ ఒకచోట కలిసి ఉండం, కలుస్తూ ఉంటాం, విడిపోతూ ఉంటాం. భాగస్వాములుగా ఒకరిపై మరొకరు ప్రేమానురాగాలు ఉంచకూడదని శంకరాచార్యుల ఉద్దేశం కాదు. కానీ తన తోటిదే లోకంగా జీవిస్తూ ఒకరి నుంచి మరొకరు అతిగా ఆశించవద్దని మాత్రమే వారు గుర్తు చేస్తున్నారు. నిత్య జీవితంలో చాలామంది దంపతుల మధ్య ఘర్షణలు జరగడానికి కూడా ఈ అతిగా ఆశించే గుణమే కారణం. అతిగా ఆధారపడే తత్వమే కొన్నాళ్లకు నిరాశకు, నిర్వేదానికి గురి చేస్తుంది. అందుకే మనస్సును ఉన్నతమైన ఆలోచనల వైపుకు, ఉదాత్తమైన ఆదర్శాల వైపుకు మళ్ళిస్తే సంకుచితమైన బంధాల్లో మనసు ఇరుక్కుపోదు. అప్పుడు అది అశాశ్వతమైన శారీరక సుఖాలకే పరిమితం కాదు. నిజానికి ఈ ప్రాపంచిక బంధాలకు కారణం తాత్కాలిక వ్యామోహమే. అందుకే భక్త కబీర్ ఈ ప్రాపంచిక బంధాల అశాశ్వత తత్వాన్ని ఇలా గుర్తు చేస్తున్నారు. ఏక్ దిన్ ఐసా హోయేగా కోయి కాహూ కా నహీ, ఘర్ కే నరీ కో కహే తనికి నారీ నాహీ. నిజమే, నీవు ఎవరికీ సంబంధించని రోజొకటి వస్తుంది. అప్పుడు నీ ఇంట్లోని నారి అంటే నీ భార్య స్త్రీ నిన్ను వదిలేస్తుంది. నీ శరీరంలోని నరము నిన్ను త్యజిస్తుంది. గుర్తుపెట్టుకో. harekrishna.